అయిపోయింది, నాకు తెలుసు, తప్పకుండా నాకు కూడా తెలుసు.
దీనివల్ల యాక్సిడెంట్ అయ్యేదానికి కూడా అవకాశం ఉంది.
పల్లెల్లో కంపల్సరీ ఖచ్చితంగా వస్తాయి. నా ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే ఉపాధిలో మనుషులతోనే
20 పని దినాలు దీన్ని పెట్టండి అంటారు
చూడండి మా ఎస్టిమేట్ చేసి ఇంపార్టెంట్ మెయిన్ రోడ్
ఒకసారి డ్వామా పీడీతో మాట్లాడండి సార్. ఒక నిమిషం. ఇప్పుడు అది జెన్యున్ కాజే. ఇప్పుడు మనకు వేరే గ్రామ పంచాయతీలో ఆదాయం లేనప్పుడు ఇంకా వేరే సోర్స్ని వెతకాలి. ఎన్ఆర్ఈజిఎస్ఏ ఉంది కాబట్టి ఒకసారి డ్వామా పీడీతో ఇది రైజ్ అయింది సార్, ఇది ఏదైనా ఫీజిబిలిటీ ఉందని చెప్పి మాట్లాడండి.
మీటింగ్లో ఉంది, పాస్ పంపిస్తాను, లెటర్ పెడతాను.
సార్. మేము ఆల్ ఇండియా పంచాయతీ పరిషత్తులో దీని విషయమే మాట్లాడినాం. 100 దినాలు 150 దినాలు చేయమని చెప్పి చెప్పినాం. దీనివల్ల మిస్యూజ్ అవుతుంది అని చెప్పి చెప్పినాం. మేము చెప్పిన దానికే మీ ఆయనకు ఎవరు మన పంచాయతీ కమిషన్కి అక్కడి నుండి లెటర్ వచ్చింది. వినండి చెప్తా. ఇప్పుడు కూడా ఏం చెప్తామంటే దీన్ని ఒక 100 డేస్ చేసినారు కదా, ఆ 100 డేస్ 20 డేస్ రోడ్ క్లియరెన్స్ కోసం ఈ పక్క చెప్పి పెట్టమని లెటర్ కూడా పెట్టినాం. అది మీ కమిషనర్ సార్ కూడా తెలుసు.
తప్పకుండా సెక్రటరీ చెప్తాను, తీసుకొని
అది అని మేము చెప్పేది మీకు.
లేదు లేదు
మరి ఇంత ఇష్యూ అట్లీస్ట్ మండల్ మీటింగ్ value లేకపోతే ఎలాగా? అసలు మండల్ మీటింగ్ మధ్యాహ్నం పోస్ట్ పోన్ చేయండి, మాకు ఎక్కువ ప్రెషర్ వచ్చినా కూడా ఎల్లకాలం వాళ్ళ టైం ఎలా వేస్ట్ చేస్తాం అనుకున్నాం మేము. అంటే RAYACHOTYలో ఆయన మీటింగ్ జరిగేటప్పుడు ఎమ్మెల్యే గారితో నేను పోనీకపోతే మీకు ఎలా ఉంటుంది? అట్లా ఏం చేయలేము, నేనేం చేయను. అధికారులకు మాత్రం మేము పోము, అది మా చేతకాంతనం అనుకోండి, మా మంచితనం అనుకోండి. బట్ ఇంకోసారి రిపీట్ అయితే బాగుండదు, ఏమనుకోవద్దు.
లేదు మేడం, ఇంకోసారి.
నేను ఎప్పుడు మాట్లాడను ఇట్లా. మీ విలువ కాపాడుకోండి, మా విలువ కాపాడండి. 1 hour, 1.5 hour ఎవరిదన్నా టైం వేస్ట్ చేస్తానా నేను? దయచేసి చేయకండి, అది ఇది కరెక్ట్ కాదు. ఎంఈఓ గారు సిన్సియరే, బట్ ఇది కరెక్ట్ కాదు సార్.
అది మధ్యాహ్నం అన్నం చేయకపోతే ఇబ్బంది పెట్టినారు.
అదే
తర్వాత మెగా పేరెంట్స్ మీటింగ్కి ఏర్పాట్లన్నీ చేసుకున్నాం.
thank you and sorry రెండు. బట్ మీరు ఎప్పుడు లేట్ చేయరు కాబట్టి చెప్తున్నాను. ఇది రీజన్ వాల్యూ ఉంది, అందుకని సభాముఖంగా నేను సారీ చెప్తా.
అంతమంది ప్రజాప్రతినిధులు ఉన్నప్పుడు మనం న్యాయం
ఓకే, మీరు పిల్లల కోసం చూసుకుని ఈయన ముందు కూడా ఉన్నారు సార్, అబ్బాయి కూడా ఉన్నాడు. బట్ పరిస్థితుల ప్రకారం మనకి వాల్యూ తగ్గించకూడదు కదా. Thank you.
Good morning to one and all. 78 ఇప్పటివరకు ఎంట్రీ ఇచ్చాము ఆవాస్ సర్వే దాంట్లో. దీంట్లో మళ్ళీ ఎలిజిబుల్ ఇన్ఎలిజిబుల్ ఉంటారు. 5 ఏకర్స్ కంటే ల్యాండ్ ఎక్కువ ఉంటే డ్రై ల్యాండ్ వాళ్ళకి హౌస్ శాంక్షన్ అనేది ఇన్ఎలిజిబుల్ కింద వస్తారు. 6 స్టెప్ వ్యాలిడేషన్లో మనకు ఆల్రెడీ ఎంప్లాయీస్కి ఆల్మోస్ట్ అందరికీ తెలుసు. 6 స్టెప్ వ్యాలిడేషన్లో ఎవరైతే ఎలిజిబుల్ ఉంటారో వాళ్ళకి మాత్రమే హౌసెస్ వస్తాయి. 6 స్టెప్ వ్యాలిడేషన్లో మెయిన్ పాయింట్ వచ్చేసి కరెంట్ బిల్లు 300 యూనిట్స్ కంటే ఎక్కువ ఉండకూడదు, 4 వీలర్ అది కమర్షియల్ 4 వీలర్ ఉండకూడదు, డ్రై ల్యాండ్ 5 ఏకర్స్ కంటే ఎక్కువ ఉన్నా కూడా హౌస్ వచ్చేసి ఇన్ఎలిజిబిలిటీ కింద వస్తుంది. ఇప్పుడు ఎవరు వచ్చినా సరే అది ఇన్ఎలిజిబులా ఎలిజిబుల్ అనేది చెక్ చేయకుండా కూడా అందరికీ కూడా ఆవాస్ సర్వే చేశారు. నెక్స్ట్ 6 స్టెప్ వ్యాలిడేషన్లో అవన్నీ కూడా రెక్టిఫై అయిపోతాయి. ఇప్పటికి మాత్రం 2700 2078 ఆవాస్ సర్వే చేశారు. దీంట్లో వచ్చేసి
వాళ్ళకి సపోర్ట్ మీరు దీనికంతా దయచేసి నోట్ చేసుకోండి సార్, మీ ఆఫీస్ తరఫున కూడా. ఈ ఏకగ్రీవ తీర్మానానికి మీరు ఖచ్చితంగా రెజల్యూషన్లో ఈరోజు సైన్ అయిపోవాలి అది. Okay, thank you. Agriculture లాస్ట్లో చేయలేదు, మీరు ఫస్ట్లో ఉన్నారు. బట్ కొన్ని ఇష్యూస్ వల్ల స్టార్టింగ్లో డిస్ట్రిబ్యూట్.
అవసరం ఉన్నప్పుడు పడలేదు, అనవసరమైన టైంలో ఎక్కువ వర్షపాతం పడింది. సో వాళ్ళు సీజన్కి క్యుములేటివ్ చేసే లోపల ఏమైందంటే ఆ ట్రిగ్గర్కి ఎక్సెస్ అయిపోయింది అనమాట. ఒక 5 ట్రిగ్గర్స్ ఉంటాయి మేడం డ్రౌట్ డిక్లేర్ చేయాలంటే కదా, దాంట్లో రిలేటివ్ హ్యూమిడిటీ అంట, విండ్ వెలాసిటీ రకరకాలు ఉంటాయి. దానివల్ల మన రిలేటివ్ రైన్ఫాల్ ఉండడం వల్ల ఆ ట్రిగ్గర్ని ఎక్సెస్ కావడం వల్ల మనది డిక్లేర్ కాలేకపోయింది.
ఈసారి ఇబ్బంది లేదు, వర్షాలు పడ్డాయి కాబట్టి అంతేనా? ఈసారి ఇబ్బంది లేదు. ఈ 1 ఇయర్
రబీ సీజన్కి ఏమి ఇబ్బంది లేదు మేడం, ఎందుకంటే వర్షాలు ఉన్నాయి.
ఉంటాము అనేది నాకు తెలియదు, దయచేసి వినాలి. మీ అయితే మీరు మాట్లాడతారన్నా? విష్ణు, టీ కాఫీ కూల్ తీసుకురా.